సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ముఖ్య పాత్ర పోషించి తెలంగాణ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లిన గొప్ప వ్యక్తి అని పార్టీ శ్రేణులు కొనియాడారు. అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్రంలో ప్రజలందరికీ అందించారని గుర్తు చేశారు. హరితహారంతో తెలంగాణను ఆకుపచ్చని తెలంగాణగా మార్చారన్నారు. ఆ భగవంతుడు ఆశీస్సులతో కేసీఆర్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు.
బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా మరి హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ శ్రేణులంతా కలిసి కూడా బీఆర్ఎస్ పార్టీలో కేకులు కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. అదేవిధంగా మొక్కలు నాటి హరితహారం ఎంత చక్కగా నిర్వహించి హరితహారాన్ని మరి తెలంగాణ హరితహారంగా రూపుదిద్దుకున్నామని మరి కేసీఆర్ బర్త్డే సందర్భంగా చాటి చెప్పడం జరిగింది. అదేవిధంగా సివిల్ హాస్పిటల్లో, హుస్నాబాద్ పట్టణంలోని సివిల్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి మరి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ ప్రజలందరికీ కూడా అడగకుండానే వరాలు కురిపించి ఎన్నో సంక్షేమ పథకాలు కానివ్వండి, రైతులను కానివ్వండి, పేద ప్రజలను కానివ్వండి, ఏదో రకంగా ప్రతి ఇంటికి ఏదో రకంగా సంక్షేమ పథకం అందించిన గౌరవ మంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారికి మరి అందరం ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి హుస్నాబాద్ పట్టణంలో ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు చేయడం జరిగింది. జన్మదిన వేడుక.